డి హిరేహాల్ మండలం పులకుర్తి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో త్రాగునీటి సమస్య ఏర్పడటంతో ఆ సమస్యను రాయదుర్గం ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు
మరియు మండల కన్వీనర్ you Hanumantha Reddy దృష్టికి గ్రామ సర్పంచ్ కురుబా దొనప్ప, గ్రామ పెద్దలు, నాయకులు తీసుకువెళ్లడం జరిగింది. ఎమ్మెల్యే వెంటనే స్పందించి విద్యార్థుల దాహార్తిని తీర్చడానికి బోర్వెల్ ఏర్పాటు చేయించి ఉన్నత పాఠశాలలో బోర్ వేయించడంతో సమృద్ధిగా నీరు రావడంతో గ్రామస్తులు, విద్యార్థులు ఎమ్మెల్యే మరియు మండల కన్వీనర్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమం గ్రామ సర్పంచ్ కురుబా డోనప్ప, గులెప్ప, కాలువ Ramanjanireddy, Manjunath, T D P youth leaders, S M C chairman, T D P నాయకులు పాల్గొన్నారు.